ఇండస్ట్రీలో గాడ్ ఫాదర్ లేకుండా ఎదగలేరు, ఎవరో ఒకళ్ళు ఉండాల్సిందే, ఎవరో ఒకళ్ళు అన్నదాన్ని ఉంటేనే ఎదుగుతాం అనుకునే ఆలోచనలు కాకుండా మీరు స్వయం కృషితో ఎదిగారు. స్వయం కృషితో ఎదిగిన వాళ్ళు ఒకప్పుడు చూసుంటాం మనం, ఎన్టీఆర్, ఏఎన్ఆర్, చిరంజీవి, శోభన్ బాబు, కృష్ణ, సరే అది హీరోల గురించి సహజంగా కూడా.
సార్.
కానీ ఇప్పుడు కూడా మీరు ఈ మధ్య కాలంలో స్వయం కృషితో ఎదిగి నిరూపించుకున్న కొరియోగ్రాఫర్ ఇండస్ట్రీలో గాడ్ ఫాదర్ లేకుండా ఎదగొచ్చని మీరు చెప్పదలుచుకున్నారా?
సార్. అంటే సార్ మనకు గాడ్ ఫాదర్ దేవుడు సార్. అంటే ఆయనకి మించిన ఎవ్వరు లేరు సార్.
అది నిజమే, అది నిజమే. కానీ ఇండస్ట్రీలో మాత్రం కొంతమంది ఉంటేనే ఎదుగుతారు అనేది ఉంది.
అలాంటి దేవుణ్ణి నమ్ముకుని వచ్చిన తర్వాత ఇండస్ట్రీ అనేది గాడ్ ఫాదర్ సార్.
ఓకే.
అంటే ఇండస్ట్రీ అనేది గాడ్ ఫాదర్. అంటే మీకు ఇండస్ట్రీలో వచ్చిన తర్వాత ఇండస్ట్రీలోంచి అవకాశాలు ఉన్నాయి, మీరు వర్క్ చేయడానికి మీకు అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు సార్, ఇప్పుడు మన ఒక షాప్ ఉంటేనే కదా సార్ కొనడానికి వెళ్తాం. ఒక గేమ్ ఓపెన్ చేస్తేనే కదా మనం ఆడడానికి వెళ్తాం, ఆడి గెలుచుకోవడానికి వెళ్తాం. సో అలాగే మన ఇండస్ట్రీ అనేది ఒకటి, మన ఫిలిం ఇండస్ట్రీని ఒకటి మన క్రియేట్ అయింది. పెద్దవాళ్ళప్పుడు చాలా హార్డ్ వర్క్ చేసి, చాలా మన సీనియర్స్ కావచ్చు వాళ్ళందరూ కూడా చాలా హార్డ్ వర్క్ చేసి ఇంత పెద్ద ఇండస్ట్రీని మనకు సృష్టించి పెట్టారనమాట. సో అలాంటి ఇండస్ట్రీలో మనం టాలెంట్ ఉందనుకోండి సార్, మనం వెళ్తే ఖచ్చితంగా మనల్ని ఏది కళ్ళమ్మ తల్లి అంటే ఒళ్ళు పెట్టుకుంటారు సార్ 100%. సో దీనికి గాడ్ ఫాదర్ అంటారంటే ఇండస్ట్రీయే గాడ్ ఫాదర్. కాకపోతే వాళ్ళ లైఫ్లో ఎవరో ఒకరు చేయందిస్తారు సార్. ఇది ఒక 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 ఎందుకనంటే సార్, మనం ఎంత టాలెంట్ ఉన్నా, మన ఎంత క్యారెక్టర్ ఉన్నా, ఎంత అదృష్టం ఉన్నా కూడా పిలిచే వాళ్ళు ఉండాలి, చెయ్యి అందించి ప్రోత్సహించే వాళ్ళు ఉండాలి. సో వాళ్ళని ఎవరైతే మీ జీవితాల్లో ప్రోత్సహిస్తారో వాళ్ళే గాడ్ ఫాదర్.
అలాంటి వాళ్ళు ఇండస్ట్రీలో ఉన్నారా?
సో అవును, అదే సార్, వాళ్ళే గాడ్ ఫాదర్.
కింద స్థాయి నుంచి ఎదిగితే
అలాగా నాకు అందరూ ఇది. సో నాకు ఫస్ట్ రాజమౌళి గారు, నాకు ఫస్ట్ నన్ను గుర్తించింది రాజమౌళి గారు. ఫస్ట్ నన్ను గుర్తించిందే రాజమౌళి గారు. నేను పని నేర్చుకుంది ఆయన దగ్గర. ఈగ షూటింగ్కి ఆయన దగ్గర 1 year ఈగ కంటిన్యూగా ఒక సాంగ్కి ట్రావెల్ అయినాను. ఆయన షూటింగ్స్కి వెళ్ళేవాడిని, చేసేవాడిని. దాని తర్వాత మర్యాద రమణ, నేను అసలు పని నేర్చుకుంది ఆయన దగ్గర. అంటే నేను కొద్ది రోజులు ఉంటేనే ఇంత పని నేర్చుకున్నా. ఆయన దగ్గర ఒక 2-3 సంవత్సరాలుగా నేను ఉండుంటే మేబీ I don't know ఎంత నేను ఇంకా బాగా నేర్చుకునేవాడిని నాకు తెలియదు. సో ఫస్ట్ ఆయన నాకు ఫస్ట్ నా లైఫ్ నన్ను గుర్తించి, నా డెమోని గుర్తించి నీకు ఫస్ట్ అవకాశం ఇస్తాను, నేను సాంగ్ చేద్దామని మాట్లాడింది రాజమౌళి గారు నాతో. అండ్ అలానే రమా మేడం, అలాగే వల్లి మేడం, సో వీళ్ళందరూ కూడా నన్ను చాలా ఎంకరేజ్ చేశారు అక్కడ స్టార్టింగ్లో. ఇంకా దాని తర్వాత నేను బిజీ అయినాను, అన్ని లాంగ్వేజ్లు చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోయినాను.
అవును అవును,
సో అంతగా నేను వెళ్ళలేకపోయినాను అటు. తర్వాత నన్ను సెకండ్ వి వినాయక్ గారు, వివి అంటే డైరెక్టర్ గురించి మాట్లాడుతున్నాను ఫస్ట్.
అదే అదే అదే.
వివి వినాయక్ గారు ఆయన నన్ను ఫస్ట్ చేయందించి నేనున్నాను అని చెప్పి ఒక వెంటనే నాయక్ దాంతో నేనున్నానని చెప్పి
నాయక్ మూవీ.
అది కూడా రామ్ చరణ్ గారి మూవీ.
పెద్ద సినిమా అంటే పెద్ద డైరెక్టర్ కదా సార్ ఆయన. ఫస్ట్ నాకు సెకండ్ ఆయన. తర్వాత నాకు ద్రోణాలో వచ్చింది డైరెక్టర్ మన కుమార్ గారు. అండ్ అలానే ఇది మన రచ్చ సంపత్ నంది గారు.
Okay.
First Sampath Nandi గారు నన్ను ఎంకరేజ్ చేశారు. రచ్చ వాస్తవం చెప్పాలంటే సంపత్ నంది గారు నన్ను చాలా ఎంకరేజ్ చేశారు. డైరెక్టర్తో చెప్తున్నాను నేను. అలాగే వివి నాయక్ గారు అండ్ అలానే వెంటనే నాకు చోటకి నాయుడు గారు చాలా చాలా హెల్ప్ చేశారు నాకు. స్టార్టింగ్లో ప్రేమ కావాలనే ఒక సినిమాతో నన్ను మనసంతా ముక్కలు చేసి సాంగ్ నాకు ఈ అబ్బాయి అయితే బాగా చేస్తారని చెప్పి డైరెక్టర్ గారితో మాట్లాడి, అండ్ అలానే మన ఆది గారు, సాయి కుమార్ వాళ్ళ అబ్బాయి, అది ఆ సాంగ్తో ఫస్ట్ సినిమా తను. సో ఇలాగ చాలా మంది ఉన్నారు సార్. కొంచెం వచ్చిన తర్వాత నన్ను త్రివిక్రమ్ సార్.
ఓకే.
సో ఆయన నిజంగా చెప్తున్నాను, ఆయన చాలా చాలా నా లైఫ్లో మా తండ్రి గారు ఎంత నన్ను బాగా చూసుకున్నారో అంత బాగా చూసుకుంది త్రివిక్రమ్ గారు.
Super super.
ఆయన నన్ను చాలా అంటే ఇంటి బిడ్డలాగా నన్ను చూసుకొని మంచి చెడు చేసి కరెక్ట్ టైంలో నాకు కరెక్ట్ సాంగ్స్ పాడి ఆ సాంగ్లు కూడా నాకు ఆయన ఇచ్చి ఆయన సినిమాలో నేను చేసుకున్న అన్ని సాంగ్స్ అన్ని మంచి హిట్ సాంగ్. జూలై నీ ఇంటికి ముందే గేటు, ఓ మధు దగ్గర నుంచి తీసుకొని వచ్చారు. దాని తర్వాత సన్నాఫ్ సత్యమూర్తి, తర్వాత అలా Race గుర్రం వచ్చి మన సురేందర్ రెడ్డి గారు, ఆయన కూడా చాలా హెల్ప్ చేసింది
Race Gurram.
ఇంతమంది డైరెక్టర్ చెప్పారు. హీరోలు సార్, హీరోలుగా చూసినప్పుడు?
సార్.
సార్ మీరు గాడ్ ఫాదర్ అని అడిగారు కదా, ఎలా అయిపోతుంది అంటే మనకి ఛాన్స్ ఇచ్చిన ప్రతి ఒక్కరు గాడ్ ఫాదర్
సో దానికి నేను చెప్తున్నాను అంటున్నా, నేను అదే అన్నాను 100% సార్.
అవును
మనకు ఎవరైతే టాలెంట్ని గుర్తించి అరే మేమున్నాము, నీ టాలెంట్ చూపించు, నువ్వు ఎదుగు అని చెప్పి ఎవరైతే భుజం తడతారో, ఎవరైతే మనల్ని ఎంకరేజ్ చేస్తారో వాళ్ళందరూ గాడ్ ఫాదర్స్ సార్.
అవును.
అలాగ అందరూ ఉన్నారు సార్. నేను చెప్పుకోపోతే చాలా ఉన్నారు సార్, నా ప్రొడ్యూసర్స్ ఉన్నారు,
అదే అంటున్నా.
ఇంతమంది గాడ్ ఫాదర్ ఉన్నారు, కానీ ఒక డైరెక్టర్కి ఒక హీరోకి మీరంటే కోపం అని టాక్ బయట.
డైరెక్టర్స్ ఉన్నారు. ఎవరు సార్? సీసీ అలా ఏం లేదు సార్, అందరు ప్రేమిస్తారు సార్, అందరు ఇష్టపడతారు సార్, అలా ఏం లేదు సార్.
అంతేనా? ఓకే.
అవన్నీ ఏమో సార్, అవన్నీ కూడా ఏమంటారు అనుకుంటా ఉంటారు, బట్ అలా ఏం లేదు సార్, అందరు కలిసి ఉండాలి సార్.
సరే, మీ పార్ట్ 2 జర్నీని ఇండస్ట్రీ ఎలా రిసీవ్ చేసుకుంటుంది? గతంలో ఎలా రిసీవ్ చేసుకున్నారు, అలానే రిసీవ్ చేసుకుంటున్నారా? ఏమన్నా తేడా కనపడుతుందా?
సార్ పార్ట్ 2 ఏం లేదు సార్, పార్ట్ 1 సార్ ఇది. కాకపోతే ఏమంటారు
ఆ చిన్న గ్యాప్ మధ్యలో వచ్చింది కాబట్టి.
అలా ఏం లేదు సార్, అందరు
నిద్రపోతూ ఉన్నాము, ఒక పీడకల వచ్చింది, లేచాము,
అంతే.
పీడకల తర్వాత లేచి మళ్ళీ కొత్త జర్నీ స్టార్ట్ చేశారు కదా.
మళ్ళీ అదే దానిలో నెక్స్ట్ డే మార్నింగ్ అంతే.
ఏం లేదు సార్, అలా ఏం లేదు. అందరు ఫోన్ చేశారు, అందరు మాట్లాడారు, అందరు ఎంకరేజ్ చేశారు. And all directors, all producers, all heroes, cameramans
సరే, మీరు బయటకు వచ్చిన తర్వాత రామ్ చరణ్ మొదటి కాల్ చేసినట్టు మాకు తెలుసు.
sir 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 సార్ అదే సార్, నేను ఏదైతే చెప్పాను అదే సార్.
నిజమో కాదో మీరే చెప్పాలి. చేసి ఏమన్నారు?
ఏం లేదు, హెల్తీగా ఉండు, హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేయి, ఇదంతా డిస్టర్బెన్స్ ఏదైతే ఉందో దాని మీద ఏం కాకుండా ఫ్యామిలీతో కొంచెం బయటికి వెళ్ళి ఫ్యామిలీని బాగా చూసుకో, ఫ్యామిలీతో ఉండు, తర్వాత వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయి.
జనసేనలోనే ఉన్నారా?
సార్ నేనైతే జనసేనలోనే ఉన్నాను సార్, ఎక్కడ పోలేదు సార్.
అంటే వాళ్ళు కొన్నాళ్ళు మిమ్మల్ని పెండింగ్లో పెట్టారు కదా,
సార్ జనసేనలో ఉన్నాను సార్, జై జనసేన సార్, అంతే సార్.
అంతేనా? అంటే ఇంకొకటి కూడా నేను, అంటే Pawan kalyan గారు ఎమ్మెల్యే గారు కూడా కాదు, అప్పుడు కష్టకాలంలో ఉన్నారు, జనసేన ఫైటింగ్ చేస్తుంది, Pawan kalyan గారు చాలా బిగ్ ఫైట్ చేస్తున్నారు.
సార్
ఆ టైంలో మీరు జనసేనలోకి వెళ్ళారు.
అవును సార్. సార్
నిజానికి మీకు జగన్ గారి శత్రుత్వం ఉందో లేదో నాకు తెలియదు, కానీ Pawan kalyan గారి ప్రేమతో మాత్రం వెళ్ళారు. నాకు మిగతా విషయాలు తెలియదు, ఏదైనా ఉంటే మీరే చెప్పండి.
సార్ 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 శత్రుత్వాలు ఎవరికి లేదు సార్, ఒక పార్టీ ఇష్టం పార్టీకి వెళ్ళాం సార్.
అంటే రాజకీయంగా నేను అంటాను.
అదే సార్, శత్రుత్వం ఎవరికి లేదు సార్. ఎవరు శత్రుత్వం పెట్టుకొని రాజకీయాలకు వెళ్ళరు సార్. ఒక పార్టీ నచ్చుతుంది, ఆ పార్టీలోకి వెళ్తే సామాజిక న్యాయం జరుగుతుంది, లేదంటే అందరికీ న్యాయం జరుగుతుంది, లేదంటే ఆ పార్టీ ద్వారా మనం అనుకునే సహాయం చేయొచ్చు, ఇలాంటిది ఏదైనా అనుకుంటే ఎవరికి ఏ పార్టీ నచ్చుతుందో ఆ పార్టీని చూస్ చేసుకొని వెళ్తారు. నాకేంటంటే నేను ఇప్పటి నుంచి కాదు సార్, నేను ఈ కామన్ మ్యాన్ ప్రొడక్షన్ ఫోర్స్ ఎప్పుడైతే ఉందో అప్పటి నుంచి నేను ఒక నెంబర్ని సార్. ఇది కళ్యాణ్ అన్న ఎప్పుడైతే ఈ కామన్ మ్యాన్ ప్రొడక్షన్ ఫోర్స్ పెట్టారో దాని నుంచి నేను నెంబర్ని అప్పటి నుంచి. సో అదే అది కాస్త ఇప్పుడు జనసేన అయింది సార్.
ఈ మధ్య కాలంలో Pawan kalyan గారితో మాట్లాడే ప్రయత్నం చేశారా, మాట్లాడారా?
అదే సార్. సార్ నేను ఇంకా ఆయన బిజీగా ఉన్నారు సార్, ఆయన దాంట్లో ఆయన బిజీగా ఉన్నారు, చేస్తున్నారు. సో నేను కూడా నా వర్క్, నా రిహార్సల్స్, నా అన్ని కూడా బిజీగా ఉన్నాను సార్. సో అలా ఏం లేదు సార్, సూన్ మీరు స్టేజ్ మీద చూస్తారు.
లేదు, Pawan kalyan గారు సినిమాలో కూడా మళ్ళీ యాక్టివ్ అయ్యారు, మళ్ళీ మీ పార్టీలో మీరు ఆయన దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది తప్పనిసరిగా నాకు తెలిసి.
సార్ సార్ వస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా చేస్తాం సార్, అలా ఏం లేదు సార్. ఆయనతో వర్క్ చేయటం అనేది అదృష్టంగా ఫీల్ అవుతుంది సార్. ఎందుకంటే ఆయన రాజకీయాల్లో రాకముందు నుంచి హీరో అంటేనే మాకు చాలా బాగా ఇష్టం.
<laughs>
ఓకే సార్, దాని తర్వాత ఈ కామన్
Pawan kalyan గారు ఎప్పటి నుంచి పరిచయం మీకు? ఏ సినిమా నుంచి ఆయనతో?
సార్ ఎక్కడ నుంచి నెల్లూరు నుంచి నాకు ఇది సార్. బట్ నేను ఆయనకి అంటే
ఓ, నెల్లూరు నుంచి పరిచయాలు ఉన్నాయి.
అంటే నేను చిన్నపిల్లని సార్, నెల్లూరులో ఎంత చిన్నపిల్లని సార్. అప్పటి నుంచి మేము ఒక ఇది చిరంజీవి గారి తమ్ముడు అని చెప్పి లీలామహల్ సెంటర్ దగ్గర వచ్చి మన విఆర్సీ కాలేజీలో చదివేవాళ్ళం, అదంతా ఉండేది.
ఓకే.
అప్పుడు మేము చిన్నపిల్లలు సార్. సో అక్కడి నుంచి ఆయన్ని చూస్తూ ఆయన చేస్తూ పెరిగి ఎప్పుడెప్పుడైనా ఒకసారి ఇదంతా మాకు తెలిసింది, ఆల్రెడీ చెప్పినా ఇది. అక్కడి నుంచి నాకు వచ్చి బట్ ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత నేను చెప్పాను, నేను ఫలానా ఇట్లా నేను అక్కడ ఉన్నాను, ఇది ఇది నెల్లూరు మంది ఇది ఇది అంటే ఓహో అవునా, ఎలా ఉన్నావు, బాగున్నావు, నాకు గుర్తుంది అని చెప్పి ఆయన మాట్లాడి ఇంకా అక్కడి నుంచి సినిమాల్లో ఎలా ఉండాలి, ఎలా వెళ్ళాలి, నువ్వు ఖాళీగా ఉండకు, అంటే హీరో డైరెక్టర్గా నువ్వు చేయాలనుకున్నావు, కళ్యాణ్ అంత సినిమా చేయాలనుకున్నావు,
ఓహో, కళ్యాణ్ గారితో సినిమా తీద్దాం అనుకున్నారు. ఓకే.
సో ఆ డైరెక్షన్ చేయాలనుకున్నా కాబట్టి కొంచెం బిజీగా ఉన్నాము. సో ఈ బిజీ డేట్స్ అన్నీ ఖాళీగా లేవు, ఈ టైంలో మీరు ఖాళీగా ఉండకుండా ఇంకేదైనా చేయండి సో ఈ లోపల మీరు అనుకునే అందుకోవచ్చు అని చెప్పి ఆయన ఇచ్చే సజెషన్స్. సో ఆ టైంలో మేము కొరియోగ్రాఫర్గా బంగారు గోరుబెట్టి సాంగ్ పెట్టడం, ఇంకా ఆ త్రూ మనం వెళ్ళటం. సో ఈ విధంగా నా లైఫ్ జర్నీ స్టార్ట్ అయింది. బట్ కళ్యాణ్ అన్నం నాకు ఫస్ట్ నుంచి ఒకటే చెప్పేవాళ్ళు, ఏది చేసినా హానెస్ట్గా ఉండు, హానెస్ట్గా చెయ్యి, focus on your work. So అదే నిన్ను మంచి పొజిషన్ తీసుకువెళ్తుంది.
ఇప్పుడు సినిమాల్లోనే ఇంకా యాక్టివ్గా ఉంటారా, పాలిటిక్స్లో కూడా మళ్ళీ యాక్టివ్గా వెళ్తారా?
సార్, నాకు పాలిటిక్స్ అంటే చాలా ఇష్టం సార్. నేను చెప్పి ఎప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచే నాకు పాలిటిక్స్ అంటే చాలా ఇష్టం.
ఓకే. ఎమ్మెల్యేగా పోటీ చేస్తారా?
అవకాశం ఇస్తే ఖచ్చితంగా చేస్తాను సార్.
అవునా?
సో
ప్రార్థించండి సార్.
ఖచ్చితంగా. అంటే ఏ పార్టీ అవకాశం ఇచ్చినా జనసేనలో మాత్రమే కావాలా?
మంచి.
సార్ జనసేన నుంచి చేయాలనుకుంటున్నాను సార్.
అంతే, fixed.
Sir fix sir. కాకపోతే ఈ టైంలో అదే సార్, నేను ఇప్పుడు ఉన్న దానికి సార్ నేను పార్టీ అంటే పార్టీ కార్యకలాపాలకి కొంచెం దూరంగా ఉన్నామన్నారు కాబట్టి నేను ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వట్లేదు. ఎందుకంటే నేను గౌరవిస్తున్నాను, వాళ్ళు ఏదైతే వాళ్ళ ఆదేశాలు ఉన్నాయో నేను దాన్ని గౌరవిస్తున్నాను. అందుకే ఎక్కడ మాట్లాడలేదు. బట్ ఎప్పుడు గుండెల్లో ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది సార్.